మా వాళ్ళు వీళ్ళే. మాకు మెయిన్ వీళ్ళు అంటే మేము ఇంకా ముందుకు వెళ్ళడానికి మాకు ఆస్కారం వస్తుంది.
మేడం, మీరు మాట్లాడండి మేడం, ఒక మాట మాట్లాడండి మీరు.
ముందుగా పితామహ పత్రిజీ గారికి నా అనంత కోటి ఆత్మ ప్రణామములు. అలాగే శ్రీ పాద శ్రీ యోగా పిరమిడ్కి నా కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా ఆత్మీయ ప్రణామములు. మన దామోదర్ రెడ్డి సార్కి కూడా ఆత్మ ప్రణామములు. మరి నేను ఈ ధ్యానం నాకు ఎందుకు ముందుకు తీసుకెళ్తుందంటే, నేను చాలా ఆరోగ్యపరంగానే ఈ ధ్యానానికి వచ్చాను. నాకు నడవడానికి చాలా ఇబ్బందిగా, పోలియో నుంచి ఇబ్బంది పడేదాన్ని. అలా ఎందుకు నాకు ఈ సమస్య వచ్చింది అని నేను చాలా బాధపడుతూ ఉండేదాన్ని. మళ్ళీ నాకు చాలా చిగుళ్ళ సమస్య, నరాల బలహీనత వస్తే ఈ ధ్యానం మా అన్న ద్వారా నాకు దొరికింది. అలాగే ధ్యానం చేస్తూ నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఇటువంటి ఆరోగ్యం ప్రతి ఒక్కరికి కూడా అందాలని
బాగుంది మేడం మీ ఎక్స్పీరియన్స్. అలాగే ఎప్పుడంటే ధ్యానము, ఎక్కడ పడితే అక్కడ ధ్యానం కంటే రోజు ఒక సమయంలో సాధకుడికి ఒక ఆసనం ఉండాలి, ఒక స్థలం ఉండాలి, ఒక సమయం ఉండాలి. ఏం కావాలి? మూడు. ఒక ఆసనం అంటే నువ్వు కూర్చునే ఆ పాసి పట్టేసుకుని కూర్చున్న స్థలంలో ఒక బెడ్షీట్ కానీ, లేకపోతే బొమ్మలు కానీ, లేకపోతే ఒక పట్టు ఏది చేసుకుంటే, లేకపోతే ఒక పీట కానీ, అది మీరే వాడాలి, ఇంకొకరు వాడకూడదు. బెడ్షీట్ ఉందనుకో, అది ధ్యానానికి వాడుకోవాలా, పక్కకు పెట్టాలి, వేరే దానికి వాడుకోవాలి. అందుకే గురువులు ఎప్పుడు కూడా సంకలో దర్భ చాపలు, పులి చర్మం పెట్టుకున్నారు. వాళ్ళకు ఒక స్థలం సంబంధం, ఎందుకంటే గుహలో కూర్చున్నట్టే ఆడే కూర్చుంటారు. వాళ్ళకి సమయంతో 24 గంటలు కాబట్టి సమయం మన సంసారంలో కాబట్టి మనకు ఒక సమయాన్ని, నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించుకోవాలి. నేను చేసింది ఇదే. నేను ఒక దగ్గర చదివాను, ఒక సాధకుడు చెప్పాడు, ఆచరణ పెడితే, సాధనకు వచ్చేదాకా ఆచరణ పెడితే మంచి ఫలితాన్ని మీకు నేను ఇది రోజు 5 o'clock నుంచి నా ధ్యానం, 5 నుంచి 7, 8, 9, 10 నా ఇష్టం. నన్ను అడిగేవాళ్ళు పెట్టేవాళ్ళు పనులు ఉన్నాయి కాబట్టి. కానీ 5 o'clock ఆ రోజు నుంచి, 2015 నుంచి మొదలు పెడితే ఈ రోజు జరుగుతుంది. 4 సంవత్సరాల నుంచి జూమ్లో అదే సమయంలో ధ్యానం జరిగింది. ఆ 4 సంవత్సరాలు నాలుగు రకాల ఫలితాలు పొందాను ఈ 4 సంవత్సరాలు. ఈ ఒక సమయంలో ధ్యానం మీరు చేసి చూడండి, ఇంకొక లెవెల్ ఉంటుంది. అర్థమైంది? ఎప్పుడు పడితే అప్పుడు ఉంటుంది, కానీ ఇంత ఫలితం. అర్థమైందా? ఇది ఆచరణలో పెట్టండి. Thank you. అలాగే కడ్తాల్ మీ అందరూ రావాలి. రెగ్యులర్గా ప్రతి శనివారం ఆదివారం కార్యక్రమం జరుగుతుంది. మరి మహేష్ కూడా చెప్తున్నాడు కదా, శనివారం ఒకరోజు.
అట్లాగే అక్కడ ఎవరైతే నిత్య అన్నదానం ఇక్కడ జరుగుతుందో దానికి నెల నెల 500 అనేది ఒక స్కీమ్ పెట్టాను. ఎవరు జాయిన్ కావాలనుకుంటే దాంట్లో జాయిన్ కావచ్చు. ఓకే, thank you. రండి. జిల్లా కమిటీ సరితా మేడం రండి.
మాస్టర్స్, అలాగనే మనము సార్ జ్ఞానం ఇది ఒక్క రోజే కాదు, రోజు తీసుకోవాలంటే మనకు ఒక జూమ్ లింక్ రేపు మన గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీరు అందరూ జాయిన్ అవ్వండి masters. Thank you masters.
ఇక్కడ.